అవునా కదా? ఇప్పుడు మొన్న మొన్ననే ఒక పండగ పోయింది. ఏం పండగ జరుపుకున్నారు? దీపావళి. ఆ తర్వాత ఏమొచ్చింది? కార్తీక పౌర్ణమి చేసుకున్నారు. దసరా కూడా వెళ్ళింది. ఈ పండగల్లో ఏమన్నా విశేషం ఉందా? ఏంటిది దాని యొక్క వైశిష్ట్యం? దసరా రాగానే కొత్త బట్టలు వేసుకోవాలి, అంతవరకు. ఇంకేమైనా ఉందా? లేదు. దీపావళి రాగానే టపాసులు కాల్చాలి. అవి కాల్చకపోతే నీవు వైదిక ధర్మం అంటే సనాతనివి కావంట, హిందువు కావు. అవే కదా చెప్పేది లోకం. నేను మంచి చెప్తాను, అవి కాల్చడం వల్ల వాయు కాలుష్యం అవుతుంది అంటే చెప్పేసావులే, అక్కడ బయట వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఇంకేవేవో చేస్తున్నారు, వాళ్ళని కూడా మార్చుకోండి అని. మంచిని ఎందుకు స్వీకరించరు? అది మన వ్యక్తి చెప్పని బయట వ్యక్తి చెప్పని చెప్పేటటువంటి దాంట్లో ఇప్పుడే వారు అన్నారు ఏంటిది, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అని. సత్యం సాధారణంగా ప్రియంగా ఉండదు, అందుకే చెప్తారు మాటి మాటికి అది ప్రియంగానే చెప్పాలి, ప్రియంగానే చెప్పాలి. మందు ఎప్పటికీ ఎలా ఉంటుంది? చేదుగానే ఉంటుంది. తీయటి మందు కావాలి, రోగాన్ని నయం చేసేది కావాలంటే చాలా అరుదు, వాటిని వెతికి వెతికి మరీ తీసుకోవాలి. ఈ సత్యం కూడా అటువంటిది. సత్యము చెప్పాలి, అది కూడా ప్రేమగా చెప్పాలంటే అది అసాధ్యం. ఇక సాధ్యమైందంటే లోకమంతా కూడా మారిపోతారు. మరి ఆ విధంగా ఆ పండగలలో ఉన్నటువంటి పరమార్థాన్ని, అంటే ఏదైతే నూతనంగా విజయోత్సవాన్ని జరుపుకోవాలో, లోకమంతా కూడా ఎక్కడెక్కడైతే దుష్టశక్తులు అంటే దుర్మార్గులు ప్రబలిస్తూ అగ్నిహోత్రాదులను నాశనం చేస్తున్నారో వారిని సంహరించడానికి రాజులు ప్రారంభించేటటువంటి విజయయాత్రకు ప్రతీకగా విజయదశమిని జరుపుకుంటారో అది పోయింది. ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. అదేవిధంగా దీపావళి పర్వదినాన ఇప్పుడు వచ్చేటటువంటి పంటలు ఏవైతే కొత్తగా వస్తున్నాయో, అంటే ఈ శరదృతువులో శారదీయ నవశస్యేష్టి అంటాం, అంటే శరదృతువులో వచ్చేటటువంటి నూతన పంటలను ముందుగా ఎవరికి ఇవ్వాలి? ఏ ప్రకృతి ద్వారా తీసుకున్నామో ఆ ప్రకృతికి ముందుగా సమర్పించుకోవాలి. దానివల్ల అక్కడ ఉన్నటువంటి చెడు అంటే అనేక రకాల హానికారక కీటకాలన్నీ కూడా నశించిపోతాయి. అన్నాన్ని ఊరికి అగ్నిహోత్రంలో కాల్చడం వల్ల మూర్ఖులు వీళ్ళకి తెలివి లేదు, దీన్ని కాల్చేస్తున్నారు అనేవాళ్ళు అనేకులు ఉన్నారు. కానీ దానిని అగ్నిలో వేయడం వలన ఎన్ని లాభాలు కలుగుతున్నాయో మన పెద్దలకు తెలుసు. వారు మనకు అందించినటువంటి విజ్ఞానం అది. పరమాన్నం వండి అందులో తీపి వేస్తారా? అటువంటి అన్నాన్ని కనుక మనం అగ్నిలో వేయడం చేత దానివల్ల ఎన్నో రోగకారక క్రిములు నశించిపోతాయి.
వట్టి అన్నం వేయడం చేత కొంత లాభం అయితే, ఇంకా విశేషంగా నిర్మాణం చేసినటువంటి అన్నాన్ని వేయడం చేత ఎన్నో లాభాలు ఉంటాయి. ఎక్కడ కూడా చూడండి మీరు సంస్కారాల్లో కానీ కొన్ని విశేష అగ్నిహోత్రాల్లో కానీ ఋషి దయానంద సమయంలో ఆయన ఉన్నటువంటి సందర్భంలో అంతటా అన్నము పరమాన్నమే రాశాడు. మీకు ఎక్కడ ఇంకే వేరే సామగ్రి మొదలైనవి వివరణ లేదు. ఉంటే చెప్పండి ఎక్కడైనా. ఎందుకు ఏమన్నారు యజుర్వేదంలో? మీకు అందరికీ కొన్ని సూక్తాలు తెలిసే. అక్కడ ఏం చేస్తారు? నమకం చమకాలలో కూడా యజ్ఞైన కల్పంతాం యజ్ఞైన కల్పంతాం అని చివరికి చదువుతుంటారు. అవన్నీ దేని కొరకంటే ఇవి యజ్ఞం ద్వారా ఉత్పన్నమయ్యాయి, ఇవి కేవలం మళ్ళీ యజ్ఞం కొరకే. మనమంతా ఎవరం చెప్పండి?
ఆర్యులు.
ఆర్యులమని చెప్పారు ఇప్పటివరకు. ఈ ఆర్యులు ఎటువంటి వారంటే యజ్ఞపతులు అంట. యజ్ఞపతులు ఎలా అవుతారు?
యజ్ఞం చేస్తే
చేస్తే. కానీ ఎవరో చేస్తే పొద్దున అడిగినట్టుగా అమ్మగారిని కొబ్బరి కుడకలు తెచ్చియండి, మేము వేసేస్తాం, పుణ్యం మాకు కలుగుతుంది అంటే ఎవరికి వస్తుంది ఆ పుణ్యం?
పుణ్యం అమ్మగారికి వస్తుంది అంతే.
అమ్మగారికి వస్తుంది. ఎలాంటి పుణ్యం కావాలి? నేను నా వెంబట నేను తెచ్చుకున్నది ఇది నాకే వస్తుంది.
అంతే.
ఏర్పాటు చేసింది అది ఆమె యొక్క అదృష్టం. మీరందరూ ఇక్కడికి వచ్చి ఆ కార్యంలో పాలు పంచుకుంటున్నారంటే దానివల్ల కలిగే లాభం మీకు కూడా కలుగుతుంది. కానీ దాంట్లో వేసే పదార్థం కూడా నాది కాదు, ఆమెదే కావాలంటే అది ఎట్లాగో ఆమెకు కలుగుతుంది. అది యజ్ఞం కాదు. మనము మన వంతు సహాయం. అందుకే చెప్తారు చూడండి, యజ్ఞంలో ఎప్పుడు వెళ్ళినా వట్టి చేతులతో వెళ్ళకూడదు అని.
వెళ్ళకూడదు.
ఎందుకు వెళ్ళకూడదు? అది ఎవరు చేసినా దాని పుణ్యం అందరికీ లభిస్తుంది. కానీ నేను చేసేటటువంటి కార్యం శ్రేష్టతమం అన్నారు. దీనికంటే మించింది లోకంలో ఇంకొకటి లేనే లేదు. అటువంటి శ్రేష్టతమ కార్యాన్ని మనం చెయ్యాలంటే మన వంతు సహాయం కొంచెమైనా కావాలి. ఊరికే వెళ్ళి దాన్ని దర్శించడం చూడడం కాదు. అది ఏమవుతుంది? స్వార్థ లాభం అవుతుంది, లోభం అవుతుంది. అవునా కదా? ఇతరుల యొక్క ధనాన్ని హరించిన వాళ్ళం అవుతాం. అవునా కదా? అదొక ధనమే, అదొక పుణ్యమే, అదొక ఉత్తమమైనటువంటి ధర్మయుక్త కార్యం. దానిని ఎవరో ఆచరిస్తే దాని యొక్క లాభాన్ని మనం పొందడానికి అక్కడికి వెళ్ళిపోతున్నాం. అవునా? మరి మనము దాని లాభాన్ని పంచుకోవాలి అంటే మన వెంట ఏదైనా వస్తువును తీసుకెళ్ళాలి. కేవలం అగ్నిహోత్రం అంటే అగ్నికే సంబంధించింది కాదు. ఈ అగ్నిహోత్రాన్ని నిర్వహించడానికి ఇంత పెద్ద ఏర్పాట్లు చేశారు. దీనికి సహకరించే అన్ని వస్తువులు, అన్ని వనరులు, అన్ని రకాల ధన సహాయం మరియు శక్తి సామర్థ్యాలు, బలయుక్తులు కూడా ఇవన్నీ కూడా దానికి సంబంధించినవే. అంటే ఆ కార్యాన్ని సఫలం చేయడానికి తోడ్పడుతున్నవే. మీరందరూ కొందరు 2-3 రోజుల ముందు నుండి వచ్చారు. ఎందుకు వచ్చారు?
ఏర్పాట్లు చూస్తాం సక్రమంగా.
ఈ కార్యం సఫలం కావాలి. అది ఒక యజ్ఞం.
అర్థమైందా? లోకంలో ఉత్తమ కార్యం, శ్రేష్టతమమైనటువంటిది, దీనికంటే మించిన కార్యం లేదు అంటే అది ఉపకార కార్యం. అటువంటి కార్యాలన్నీ కూడా యజ్ఞతుల్యమైనటువంటి. కేవలం అగ్నిహోత్రంలోనే ఘృతము, సామగ్రి, ఇంకా పదార్థాలు వేయడం ఒక్కటే అగ్నిహోత్రం యజ్ఞం కాదు. కానీ మన అగ్నిహోత్రం అని చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఏమంటున్నారు? ఉపకారకమైనటువంటి దాని ద్వారా ఎలాగైతే ఎవ్వరికి ఏ రకమైన హాని కలుగదో మన ద్వారా కూడా లోకహితానికి సంబంధించిన కార్యాలన్నీ కూడా యజ్ఞం. అందుకే ఇప్పటి కార్యాల్లో కూడా మన రాజకీయ నాయకులు కానీ పెద్దలు కానీ ఆ కార్యాలకు యజ్ఞం అని పేరు పెడతారు. ఎందుకంటే దానివల్ల అందరికీ హితము జరిపించాలి. వాళ్ళు చేస్తారో చేయరో అది పక్కకు పెట్టండి, కానీ హితము చేయాలనే కోరికతో మాత్రమే వాటి పేర్లను పెడుతూ ఉంటారు. అవునా? అటువంటి లోకంలో అంటే వర్షాకాలంలో వచ్చేటటువంటి అనేక రకాల రోగకారక శక్తుల నుండి కాపాడుకోవడానికి చేసేటటువంటి ఆ మహోన్నత యజ్ఞాన్ని, ఆ పర్వాన్ని ఏం చేశారు? పూర్తిగా నాశనం చేసి ఇంకా అనేక రకాల కాలుష్యాలను తెచ్చిపెట్టుకున్నారు. ఇప్పుడు చూడండి, ఉత్తర భారతంలో గాలి పీల్చుకోవడానికి వాళ్ళకు గాలి లేదు. ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళే పరిస్థితి మనకంటే భగవంతుని యొక్క కృప మన పైన ఎక్కువగా ఉంది. ఎంతటి చలి ఉన్నా ఎంతటి వేడున్నా తట్టుకునే సామర్థ్యం మనలో ఉంటుంది. అలాంటి ప్రాకృతిక ఆపదలు మన పైన ఎక్కువగా ఎప్పుడు పడవు కూడా. చలికాలంలో వాళ్ళకేంటి, ఇక్కడ చెడు వాయు పైకి వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే పూర్తిగా మంచు కప్పుకొని ఉంటుంది. ఎప్పుడైతే ఆకాశం ఏ విధంగా ఆటంకాలు లేకుండా ఖుల్లా ఉంటుందో అప్పుడే ఇక్కడ చెడు అంతా కూడా పైకి వెళ్ళగలుగుతుంది. వాళ్ళు వదిలేసినటువంటి వాహనాల ద్వారా కానీ, ఆ పంటలను కాల్చివేయడం చేత కానీ, ఇక్కడ చూడండి మూర్ఖత్వం ఎలా, పంటలు కాల్చివేయొద్దు, ఎందుకంటే ధాన్యం తీసేసుకుంటారు, ఆ గడ్డిని ఏం చేయాలి, పశువులు లేవు
కానీ ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఉన్నది అది.
కదా. ఒకవేళ పశువులే కనుక ఉంటే
అవి తింటాయిగా.
తింటాయి.
ఒక్క గడ్డి పోచను కూడా కాల్చడానికి ఆ వ్యక్తి ముందుకు రాడు. కానీ వాటిని ఏం చేసుకోవాలి, దాన్ని తీసి నేను భద్రపరచాలంటే దాన్ని వెనకాల ధనం ఖర్చు అవుతుంది, శ్రమ వ్యర్థం అవుతుంది, దానివల్ల ఏమవుతుంది, నాకు నష్టం కలుగుతుంది. అందుకని నేను ఏం చేస్తాను, కాల్చేస్తాను. ఆ కాల్చేయడం చేత ఆ పొగంతా ఎక్కడికి వెళ్తుంది, ఆకాశంలో వెళ్ళలేకపోతుంది. ఎందుకంటే పైన అంతా కూడా మంచు ఆవరించి ఉంది. ఈ చలికాలంలో ఆవరించి ఉంటుంది, మిగతా కాలంలో అలా ఉండదు. అలా మన నష్టాన్ని మనం కొని తెచ్చుకుంటాం. ఇక దాంట్లో మళ్ళీ ఈ టపాసులు కాల్చడం, వీటి పొగ ఇంకెక్కువ. ఏమంటున్నారంటే ఒకవేళ ఇవి కాలిస్తేనంట అనేక రకాల చెడు నష్టమైపోతాయంట. ఏంటివి, క్రిమికీటకాలు కానీ ఇంకేమైనా నశించిపోతాయి. వాటితో పాటు కూడా మనం కూడా నష్టమైపోతామని తెలియదు.
ఎంతమందికి దగ్గు, దమ్ము, రకరకాల ఉబ్బస వ్యాధులు మొదలైనవి వస్తూ ఉంటాయి. ఈ కాలంలో ఇంకెక్కువ. మొన్న శరత్ పూర్ణిమ నాడు విశేషంగా మన సమాజికులు కూడా అనేక రకాల సందర్భాల్లో పాయసాన్ని వండి వెన్నెల్లో పెట్టి దాన్ని ఈ ఉబ్బస వ్యాధికి కానీ, దగ్గుకు కానీ, దమ్ముకు కానీ ఆ రోగాలు నయం చేసే సామర్థ్యం దాంట్లో ఉంటుందని మరీ చేసి వండి పెట్టారు. ఈ కాలంలోనే ఎందుకు పెడతారు అంటే ఇప్పుడే దాని యొక్క రోగం యొక్క ప్రభావం పెంచేటటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మరి దాన్ని నశింపజేయాలంటే కూడా ఔషధం కూడా ఈ సమయాల్లోనే తీసుకోవాలి అని. నిన్నేం చేశారు? మొన్న కార్తీక పౌర్ణమి రోజు ఏం చేస్తారు అందరూ?
పొంగల్ చేసి చంద్రుడు చూపించు.
చంద్రుడికి చూపిస్తారు. ఇంకా వనభోజనాలు, ఇంకా
దీపాలు.
దీపాలు, పటాకులు దీనికి కూడా కాలుస్తాం మళ్ళీ. ఎందుకంటే పోయిన రోగం ఇంకా అంటుకొని ఉంటుంది కదా, దీపావళికి అంటిన రోగము ఇప్పటిదాకా కూడా రావాలి. ఇంకా మిగిలితే ఇంకేదైనా దగ్గరలో పండగ ఉంటే దానికి కూడా వస్తున్నాయి, కానీ దగ్గరలో ఉండవు ఇప్పుడు పండగలు.
తగ్గినాయిలేండి. అసలు తగ్గినాయిలేండి, ఎప్పుడు కాదు,
ఎప్పుడు ఉంటాయి మళ్ళీ? జనవరిలో మకర సంక్రాంతి, అప్పటి వరకు చాలా సమయం అయిపోతుంది.
అప్పుడు కాదు
అప్పుడు ఇక కాల్చే సామర్థ్యం ఉండదు. అయితే వినండి, ఇక్కడ కూడా ఆ పండగ సమయంలో కూడా ఏం చేస్తారు? సాధారణంగా అందరూ వివాహాలు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు చేస్తున్నారు. దేనికి పెళ్లి చేస్తున్నారు?
దేవుళ్ళకి.
దేవుళ్ళ కాదు, చెప్పాలి మీరే. కాదు, ఇంట్లో పూజలు చేస్తూ పెళ్లి చేస్తారు. మరి ఇక్కడ చేస్తారో లేదో నాకు తెలియదు, అందుకే చెప్పట్లేనట్టున్నారు. తులసి వివాహం చేస్తున్నారు. చేశారమ్మా మీరు ఎవరైనా? చేయలేరా? సంతోషం, మీరందరూ ధన్యులు.
మేము ఆర్యులం కదా, మేము ఎందుకు చేస్తాం?
ఈ పెద్దలు ఏమో ఆర్యులం అని చెప్పుకుంటాం, కానీ ఇంట్లో చేసే పనులు అయితే అటువంటివి ఉంటాయి, మళ్ళీ లేవు.
ఏం లేదు, ఏం లేదు,
అయితే అక్కడ చేసేది చూడండి లోకంలో,
మీరెందరూ అంటారు, అందరూ అనాలి మాట.
అందరు అంటారండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అంటారు.
అనమనండి, పోనీ అనమనండి ఎవరినైనా. మేము సక్రమంగా వైదిక సిద్ధాంతాన్ని పాటిస్తున్నాను వాళ్ళు చేతులు ఎత్తండి.
అనండి మీరందరూ,
మరి ఊరికి ఎట్లా అంటే కాదు, ఎవరెవరు
మేము 100% పాటిస్తాం.
వీళ్ళందరికీ మనం చప్పట్లు కొట్టాలండి గట్టిగా. వీళ్ళందరూ ఆచరిస్తున్నారంటే చాలా ఉత్తమం, సంతోషం.
ఏం గుడికి వెళ్ళటం లేదు, ఏం లేదు.
అయితే ఇక్కడ చూడండి సంతోషం ఏంటంటే, మరి వివాహ సంస్కారం గురించి ఋషి దయానందుడు చాలా గొప్పగా రాశాడు. అష్టవిధ వివాహాలు ఉంటాయి, దాంట్లో ఉత్తమమైంది ఆర్ష వివాహము, ఇలాంటి ఇలాంటి వివరాలు అన్నీ చెప్పారు. మన దక్షిణ భారత ఇది రోగం ఒకటి. ఏ సందర్భమైనా వాడు చచ్చినా కూడా వివాహం కాకపోతే దాన్ని ఒక చెట్టుకో దేనికో కట్టేసి వివాహం చేయాలి అని. దానివల్ల జరుగుతుంది ఏంటంటే ఏదో అనర్థం అయ్యేది అర్థయుక్తమైనది అవుతుంది అని. అక్కడ అనర్థమే జరిగిపోయింది, తన ప్రాణమే పోయింది, ఇంకేం మంచి జరుగుతుంది అక్కడ?
అంటే ఇంకెవరు వివాహం చేసుకోకుండా ఉండకూడదు అని.
ఉండకూడదని. ఆహా సరే, అలా వివాహాలు చేస్తూ చేస్తూ చేస్తున్నారని.
చచ్చిపోయాకైనా చేస్తామని చూపిస్తున్నారు.
నిజానికి అది కాదు. అక్కడ ఏంటంటే ప్రతి దాంట్లో కూడా స్వార్థము.
ఆహా, మేము వినలేదు మరి.
ఇప్పుడు నేను ఊరికే చేసుకోవచ్చు, అంత్యేష్టి జరిపించేసేయాలి అంటే నా మాటకు విలువ లేదు అక్కడ. దాంట్లో ఏం చేయాలి? అయ్యో అట్లా చేశారా, దానివల్ల మీకు అందరికీ నష్టం జరిగిపోతుంది, మీకు అనర్థం జరిగిపోతుంది, మీకు ఇంకేదో ఒకరు చనిపోయారంటే ఇంకెవరైనా కూడా చనిపోవచ్చు అలా చేసినట్టయితే అని భయపడితే తప్పకుండా దాన్ని చేస్తారు.
అప్పుడు మీరు అడిగినవి ఇస్తారు.
అందుకని దాన్ని ఏమంటారు చూడండి, బ్లాక్మెయిల్ చేయడం. అది ఈ రకంగా మొదలవుతుంది అన్నట్టు. అక్కడ ఏదో రకంగా వ్యక్తులను రకరకాలుగా భయపెట్టడం. సరే, అక్కడ దేనికి వివాహం చేశారు? తులసికి, ఇంకా ఉసిరికి చెట్టుకు.
విష్ణుమూర్తి, విష్ణుమూర్తి అదే అది విష్ణుమూర్తి అన్నమాట.
ఉసిరి తులసి రెండింటికి వివాహం. మరి రెండింటికి వివాహం చేస్తే ఏం కాస్తాయి చెప్పండి? ఏదైనా సంభవం కావాలి కదా. లోకహితం కొరకు, ప్రజోత్పత్తి కొరకు పురుషులు స్త్రీలు కలిసి వివాహం చేసుకుంటారు. అక్కడ దానివల్ల లోకం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మరి అక్కడ చేసే వివాహం చేత ఏం కాస్తాయి?
ఏం కాయి, ఏదో మా సంతోషం మాకు.
సంతోషంగా మూర్ఖత్వం పెంచుకుంటున్నారు.
అది మేము చెయ్యమండి, చేసేవాళ్ళకి.
ఏం చేసుకుంటున్నారు అర్థం కావడం లేదు. లోకానికి చెప్పినట్టయితే బాధ కలుగుతుంది. ఓ మా వాటిని, మా పండగను ఈ విధంగా అవమానిస్తున్నారా, ఈ రకంగా చేస్తున్నారా? అది కాదు, నేను ఇంతకుముందు చెప్పిన రోగాలకు ఔషధాలు అవి. ఏవి?
తులసిన్ను ఉసిరి.
వాటిని నిరంతరం సేవించే సమయం ఇది. సక్రమంగా వాటిని సేవనం చేస్తేనే మీరు ఆరోగ్యవంతులు అవుతారు. అది మీ కళ్యాణం. కళ్యాణం అంటే పెళ్లి కాదు అక్కడ, మంచి జరగాలి, ఎప్పుడు కూడా ఎలాంటి నష్టం మనకు జరగకూడదు అని. వాటి రెండింటి కొమ్మలు చెట్లు అన్నీ నాశనం చేసేస్తారు. ఎక్కడ చెట్టు కనబడితే అక్కడి నుండి కొమ్మలు వీరేసుకురావాలి, వాటిని పెట్టాలి, కట్టేసేయాలి, పాడేసేయాలి. ఒక్కరన్నా ఒక్క ఉసిరికాయనన్నా తింటారండి ఆ రోజు పూజ చేసేవాళ్ళు? మిమ్మల్ని అడుగుతలే, ఎవ్వరు తినరు. వాటిని సగం కోసి దీపాలు పెట్టి వాటిని పాడేస్తారు, ఇంకేదో చేసి పాడేస్తారు. ఎన్ని రకాలుగా తినమని ఆయుర్వేదం చెప్తుంది ఉసిరిని. తులసిని ఏ రకంగా సేవించాలని చెప్తున్నారు. అవి మనం సేవిస్తే ఎక్కడ పెట్టుకోవాలంటారండి ఈ చెట్లను? తులసి ఎక్కడ ఉంటుంది?
ఇంటి ముందు.
ఇంటి ముంగట ఎక్కడ? ద్వారం ఎక్కడ ఉంటుంది? ఇంట్లోకి ఎక్కడ నుండి అయితే గాలి ప్రవేశిస్తుందో అక్కడ ఉంటుంది. ఎందుకంటే దాని గాలి అది నిరంతరం 24 గంటలు అది జీవించి ఉన్నంత కాలం కూడా మనకు ప్రాణవాయువునే ఇస్తుంది. ఈ చెట్టు ఉంది రాగి చెట్టు, ఇది కూడా అలాగే నిరంతరం ఇస్తుంది. ఇది మహావృక్షం, ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లోనూ పడేస్తుంది అది, అందుకని ఇంట్లో పెట్టుకోము. ఆ చిన్న మొక్క కాబట్టి దాన్ని అనుకూలంగా పూర్వకాలం నాలుగు వైపులా ఇల్లు ఉండి మధ్యలో ఖాళీ ప్రాంతం ఉంటే అక్కడ పెట్టుకునేవారు. ఇక దాని వాయువు ఎటూ పోదు, మన ఇంట్లోనే బందీగా ఉండిపోతుంది. అలాంటి విజ్ఞానంతో కూడుకున్నటువంటి మన వాస్తు సిద్ధాంతాన్ని నాశనం చేసేసి రోజు నీళ్లు పోసి ఆ చెట్టును చంపుతున్నారు.
ఊదిబత్తి.
అగరబత్తీలు, ఇంకా దాని కింద దీపం కూడా పెట్టేస్తారు. కాలి చావు నువ్వు, అది దాన్ని చంపుతారు, మేము చచ్చిపోతాం.
పసుపు కుంకుమ
కానీ దానిని మాత్రం ఎన్నడూ సేవించం. దగ్గులేస్తుంది, సర్ది జలుబు అన్నీ వచ్చేసాయి. ఒక్క రోజన్న దాని యొక్క 2-3 ఆకులు తీసుకొని కషాయం చేసుకొని లేక వట్టిగానో తీసుకొని అంటే అయ్యో మన డాక్టర్ దగ్గరికి వెళ్దాం, అక్కడైతేనే డబ్బులు జేబులో ఉన్నవన్నీ అక్కడ పెట్టుకుంటేనే అది నయం అవుతుంది తప్ప మన సొంత వైద్యము పనికిరాదు.
పూజ చేసే చెట్టుకి అసలు ఆకులు కొయ్యకూడదని
కొయ్యకూడదు అంటారు.
కొయ్యకూడదు, కొయ్యకూడదు.
అయ్యగారు.
కానీ పూజ చేయడానికైతే చెట్లను కొయ్యొచ్చు, పూజ చేసే చెట్లనేమో కొయ్యకూడదు, కానీ పూజ చేయడానికైతే చెట్లను నరుక్కొని తెచ్చుకొని పెట్టుకోవాలి. ఇది విజ్ఞానం. అలాంటి మూర్ఖత్వాన్ని తొలగించుకోవాలి మనం. సంపూర్ణమైనటువంటి లోకానికి జ్ఞానం తెలిపించేటటువంటి బాధ్యత మనది. ఎప్పుడైతే మనం ఇలాంటి ఔషధాల యొక్క విజ్ఞానాన్ని, మీరు ప్రతి పండుగ చూడండి ఏదో ఒక కొత్త ఔషధం దాంట్లో మనం వాడుతూ ఉంటాం, దాన్ని ప్రయోగం చేస్తూ ఉంటాం. అది ఎందుకు చెప్పారంటే దాన్ని మీరు వాడుకునే వ్యవస్థను తెలుసుకోండి. తులసి ఎండిపోయినవి గింజలు కానీ దళాలు కానీ ఆకులు కానీ దాని యొక్క చెట్లు కూడా కొన్ని సందర్భాలు ఎండిపోతాయి. వాటన్నింటినీ మనం అగ్నిహోత్రంలో వేసి సుగంధయుక్తమైన వాయువు స్వీకరించవచ్చు. అవి దుర్లభం, దొరకవు. కొందరు ఏం చేస్తారు చూడండి, వాటిని రోజు మాలగా వేసుకొని మెడలో వేసుకొని ఉంటారు. దాన్ని ఏదో దానివల్ల లాభం జరుగుతుందో లేదో పక్కకు పెట్టండి విషయం, కానీ అది మన వెంట ఉండాలంటే నిరంతరం మనం దాని యొక్క ప్రభావం జీవితంలో చేసుకోవాలి అనే ఉద్దేశాన్ని పెద్దలు చెప్పారు. కానీ ప్రతిదాన్ని ఏదో పూజాయుక్తమైన లేక ఆచారము అనే పద్ధతులలో మనం వాడకూడదు. పండగ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని దాన్ని వాడుకునే ప్రయత్నం చేయాలి. అగ్నిహోత్రం చేస్తాం. ఇక్కడ కూడా ఎలా చేస్తారంటే ఇంట్లో పనికిరాని వస్తువులు ఉంటాయి. అగ్నికుండమైతే ఇక జన్మలో దాన్ని కడగరు, దాన్ని శుభ్రం చేయరు. మిగతా పూజలు చేసే సమయంలోనైతే ఆ విగ్రహాలను మరీ చింతపండు పెట్టి తోమి తోమి కడుగుతారు. ఎందుకంటే ఆ దేవతలకు అక్కడ స్నానం చేయరాదు కదా. ఎవరు చేయించాలో మనమే చేయించాలి, అవునా కదా? బాధ కలుగుతుంది కదా, నేనంటే దుఃఖం కలుగుతుంది ఇలా అంటున్నాడు. అదే చేస్తున్నాం. ఒక్క రోజన్నా మనం వాటిని శుభ్రం చేసుకున్నామా? ఋషిదయానంద చెప్పాడు, నీ ధన సామర్థ్యం ఎంత ఎక్కువగా ఉంటే నీ వైభవం అగ్నిహోత్రంలో కనిపించాలి అక్కడ అని. ఎలాంటి పాత్రలు ఉండాలి?
తలతల మెరిసేది.
మెరిసేవి. దేనితో చేసినవి? రాగి ప్రారంభం చేసుకొని వెండి బంగారుతో చేసిన పాత్రలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు.
బంగారు.
పెడతారా ఎవరన్నా? అవసరం లేదండి అక్కడ.
మనస్సు పెట్టాలి, బంగారం లాంటి మనసు పెట్టాలి.
పెడతారులేండి. మనసు పెట్టుంటే పాత్రలు కూడా ఉంటాయి అక్కడ. మనసు పెట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా అలాంటి విరిగిపోయిన పగిలిపోయిన పాత్రలు పెట్టరు. ఎవరి మనసు ఎంత గొప్పగా ఉంటుందో దాని యొక్క ప్రభావం అక్కడ ఎదురుగానే కనిపిస్తుంది. అందుకని ఎన్నడూ కూడా మన ఇంట్లోనే వాడుకోము సాధారణంగా పగిలిపోయిన పాత్రలు కానీ విరిగిపోయినాయి కానీ, దానివల్ల ఏమవుతుంది, మనకే నష్టం జరుగుతుంది. అవి ఎక్కడ తెగుతాయి, ఏదో రకంగా ఇబ్బంది కలిగిస్తాయి. మరి అలాంటి సందర్భంలో అగ్నిహోత్రం యొక్క వైశిష్ట్యాన్ని మనము చేస్తున్నామంటే లోకహితం కూడా తెలుసుకోవాలి. దానికంటే మించినటువంటి కార్యం ఇంకొకటి లేదని తెలుసుకున్నాం. దాంట్లో వాడే వస్తువులను కూడా ఉత్తమమైనవిగా మనం స్వీకరించాలి. పోయిన సంవత్సరం చేసిన యజ్ఞంలో మిగిలిన సమిధలు ఉన్నాయి, అవి ఈ సంవత్సరం పెడతాను. ఎలా ఉన్నాయి అవి? దాని నిండా పురుగులే ఉన్నాయి,
బూజు బట్టి.
అవి పనికి రాకుండా. అటువంటి వాటిని తీసుకొచ్చి చేసేస్తే అయిపోతుంది. ఎందుకులేండి, అప్పుడు మిగిలింది ఉంది, ఇది చేసేస్తాము. అలా కాదు. అలా మిగిలిపోయిన వస్తువులతో మీరు చేశారనుకోండి, అది లాభం కంటే ఎక్కువ మన నష్టమే జరుగుతుంది. ఏ సుఖాన్ని అయితే ఇప్పుడే చెప్పుకుంటూ వచ్చారు కదా, మనం ఏది కావాలన్నా దేని కొరకంటే మన సుఖం కొరకు. సుఖమే కావాలి, ఏ రంగంలోనైనా సుఖమే కావాలి. మరి ఆ సుఖాన్ని ఎక్కడ మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం, అంతా అనర్థమే జరుగుతుంది. అందుకని అగ్నిహోత్రంలో మనం వాడేటటువంటి వస్తువుల యొక్క పవిత్రత ముఖ్యం, వాడే వస్తువుల యొక్క శుభ్రత ముఖ్యం. మీరు అన్నట్టుగా మనస్సు ఏకాగ్రత కూడా ప్రధాన కారణం ఆ పదార్థాలు అవుతాయి. అక్కడ మనస్సు పవిత్రంగా ఉంటుంది అంటే ఆ వస్తువులు పవిత్రంగా ఉంటే మనస్సు యొక్క పవిత్రత అక్కడ ప్రారంభమవుతుంది. అలా ఒకదానితో ఒకటి సంబంధం కలిగి మనం ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా సంపన్నం చేసుకోగలుగుతాము. తర్వాత జీవితంలో ఉన్నతిని సాధించడానికి స్వాధ్యాయము, సత్సంగము మొదలైనటువంటి కర్మలను మనం ఆచరిస్తాం.